హలో డియర్స్, మీ వాల్యుబుల్ టైం నుండి ఫ్యూ మినిట్స్ మాకు కూడా ఇవ్వండి కదా, ప్లీజ్ do subscribe. క్యూకుంబర్తో ఎప్పుడు బోర్ కొట్టే సాలెడ్సే కాకుండా ఇలా ఇడ్లీ కూడా ట్రై చేయొచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి, డెఫినెట్గా నచ్చుతుంది. Okay, thank you for watching. ఇది చాలా సింపుల్ రెసిపీ, ఈజీగా 10 మినిట్స్లో మీరు చేసేసుకోవచ్చు.
ఎలా ఉంది? నీకు నచ్చిందా నచ్చలేదా?
ఏ చట్నీతో అయినా తినొచ్చు, సూపర్గా ఉంటుంది.
బాగుందా?
నేనైతే టొమాటో చట్నీ చేశాను, మీరు ఏ చట్నీతో అయినా తినొచ్చు.
నచ్చిందా?
ఓకే, ఇంకా నా సోదా ఆపేస్తాను, వీడియోలోకి వెళ్ళిపోదాం.
ప్రమి ఏంటి సోఫాలో మిగిలిన గుడ్డ తీసుకొని కుట్టించుకున్నావు డ్రెస్?
ఏం వండుకుంటున్నాం మనం ఇప్పుడు?
ఏం తిన్నది?
ఇదా మట్టి
ఇక్కడ
కుకుంబర్ ఇడ్లీ చేసుకుందామా?
ఇక్కడ పోతుంది, ఇక్కడ ఇక్కడ పోతుంది, ఇక్కడ
చేద్దామా?
గ్రీష్మ కుకుంబర్ ఇడ్లీయా?
ఇక్కడ పోతుంది.
పైకి కుకుంబర్ ఇడ్లీ కదా.
కుకుంబర్ ఇడ్లీయా?
ఏం వండుతున్నాం మనం? నువ్వు చేస్తావా? Cucumber, okay.
ఇంకేమున్నాయి?
రవ్వ, కోకోనట్, గ్రేటెడ్ కోకోనట్, కుకుంబర్.
ఇదేస్తావా?
అది ఇదైనా
కాదు, ఇది
అది ఇది వేయాలి. నీ పని నువ్వు చేసుకో,
గ్రీష్మ నువ్వు తురుముతున్నావా?
నువ్వు హెల్ప్ చేస్తున్నావా అమ్మకి?
నాను బూటు నాను బూటు
అక్కడ ఉందా? ఈలోపు ఇవి క్రష్ చేద్దాం.
నాను నువ్వేమో దంచమ్మా, నేనేమో తుమ్ముతా.
గిచ్చు నీకు వచ్చేసిందా పని చేయటం? గిచ్చు బాగా చేస్తున్నావురా, ఎవరు నేర్పించారు?
ఎవరు నేర్పించారు నీకు?
ఎవరమ్మా?
అమ్మ నేర్చుకోవాలి.
అమ్మ నేర్చుకోమందా?
ఇలా
నన్ను చేసి
అటు నుంచి తీరా, అటు నుంచి తీ.
ఇటు
ఇటా? ఓకే. క్లిప్.
ఏం చేస్తున్నావు గిచ్చమ్మా?
నేను ఇది తుమ్ముతున్నా.
తురుముతున్నావా? ఏంటి అది, కుకుంబరా?
తమిళ్లో కుకుంబర్ అంటుతా.
వా, దాంట్లో ఎందుకు వేయటం?
చిన్న షార్ట్ వీడియో తీసి దాన్ని దాంట్లో కూడా పెట్టచ్చు.
ఏమ్మా దేనికి మనం దాంట్లో వేయటం? బాగా పెట్టావా? ఏం చేసావు అక్కడ?
బొమ్మ పెట్టారు అక్కడ.
బొమ్మ పెట్టావా?
బొమ్మ.
అమ్మ దగ్గరికి వెళ్దామా?
అదు అదు.
అమ్మ దగ్గర తెద్దాం.
కొంచెం కొత్తిమీర, అలాగే చిన్న అల్లం ముక్క అండ్ 2 పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు అల్లం ముక్కను నేను కొంచెం రోట్లో వేసి క్రష్ చేసి చాపర్లో వేసేసాను. అండ్ కొత్తిమీర తరుగు కూడా చాపర్లో వేసేసి చాప్ చేసేసి బ్యాటర్లో కలిపేసాను. మీరు కావాలంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు, కానీ నేను చాప్ చేస్తే కొంచెం చిన్న చిన్న పీసెస్ తెలుస్తూ బాగుంటుందని నేను చాపర్లో వేసేసాను. ఈ ఇడ్లీ అయితే టేస్ట్ సూపర్గా ఉంటుంది. మీకు బనానా లీవ్స్ దొరికితే బనానా లీవ్స్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం క్యారెట్ కూడా పీల్ చేసి వేసాను.
అప్పా
ఉమ్,
మనం విడిగా క్యారెట్ని తినిపించాలంటే కొంచెం కష్టం. సో ఇలా మనకు కుదిరినంత వెజిటేబుల్స్ని యాడ్ చేస్తే పిల్లలు కూడా తెలియకుండానే తినేస్తారు అండ్ హెల్తీగా కూడా ఉంటారు. సో నేను క్యారెట్ కూడా యాడ్ చేశాను.
ఉమ్.
గ్రీష్ నీది కూడా అయిపోయిందా? వావ్, ఇంకొంచెం ఉందా?
అయిపోలా. ఇప్పుడు కాదు. ఇక్కడ పోతుంది. నాన్న నన్నది. నాన్న నన్ను తెగే. నాన్న నన్ను తెగే. నన్నది.
మీ దగ్గర క్యూకుంబర్ ఎక్కువగా ఉన్నట్లయితే ఎక్కువ క్యూకుంబర్ అండ్ తక్కువ రవ్వని యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. నా దగ్గర క్యూకుంబర్ తక్కువగా ఉంది, సో నేను రవ్వని ఎక్కువగా యాడ్ చేశాను. అండ్ అది కవర్ చేయడానికి పెరుగుని కలిపాను. నార్మల్గా పెరుగు కలపాల్సిన అవసరం లేదు. సో మీరు క్యూకుంబర్ ఎక్కువగా యాడ్ చేసుకోండి. అండ్ ప్యారలర్గా నేను టొమాటో చట్నీ కూడా చేసేస్తున్నాను అనమాట సైడ్కి.
అమ్మ
చట్నీ స్పెషల్ ఏం లేదు, నేను ఎప్పుడూ చేసేలాగా జస్ట్ టొమాటోస్ అండ్ అలాగే ఎండుమిరపకాయలు, ఉల్లిపాయలు వేసేసి కొత్తిమీర కొంచెం యాడ్ చేసి ఫ్రై చేసి జస్ట్ రోట్లో రుబ్బేస్తాను. కొంచెం లైట్గా పోపు పెడతాను, ఒక్కొక్కసారి అది కూడా పెట్టకపోయినా పర్లేదు. మీకు కావాలంటే చింతపండు కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేను జస్ట్ సింపుల్గా ఇలాగే చేసేసాను. మనం చేస్తున్న పనుల్లో పిల్లల్ని కూడా ఇన్వాల్వ్ చేయడం వల్ల వాళ్ళు చాలా నేర్చుకుంటారు మన నుండి. అలాగే ఫస్ట్ నుండి కష్టపడడం కూడా నేర్చుకుంటారు. ఎప్పుడూ గారాబం చేస్తూ పెంచకూడదు, వాళ్ళకు కూడా అన్నీ నేర్పించాలి, అప్పుడే ఫ్యూచర్లో అన్నీ ఫేస్ చేయగలుగుతారు. చూసారా, గ్రీషుకి నేనైతే అలాగే ట్రైన్ చేస్తాను, తను అన్నీ చేస్తుంది. ఇప్పటి నుంచే స్టార్ట్ చేశాను.
తింటున్నావా?
తిండా వండుతున్నా. నీకైనా ప్రాబ్లం ఉందా?
అంత మాడిపోయిన గబ్బు కొడుతుంది చూడు.
అవునా? నువ్వు ఎప్పుడు పచ్చళ్ళు తినలేదా? రోటి పచ్చళ్ళు.
చూస్తున్నావు కదా చూడు, అంత గబ్బు కొడుతుంది చూడు మాడిపోయి.
నీ మొహం ఏం కాదు, నీకు తెలీదు. సరే తినవుగా ఇది. ఏ చిన్ను
నాకు నా ఫుడ్ పెడితే చాలు, ఏదైతే ఏమైంది.
మాడిపోయి గబ్బు అంటున్నావు, ఎలా తింటావు?
ఇంకా రసం అలాగా ఆడుతుంది.
జ్యూస్ తాగుతావా?
మా ఆయనకి నా మీద బాగా ప్రేమ ఎక్కువైపోయింది. ఎందుకంటే ఎప్పుడు నన్ను ఏడిపించడమే పనిగా పెట్టుకున్నారు. అందరు మొగుళ్ళు ఇలాగే ఉంటారో లేక నా మొగుడు మాత్రమే ఇలా ఉన్నాడో తెలీదు. బట్ నేను ఎంత కష్టపడి చేస్తున్నానో, మిక్సీలో వేస్ట్ చేశాను అని అది ఇది అని మాట్లాడేస్తున్నాడు. శుభ్రంగా వెళ్ళి పడుకొని వచ్చి వీడియో తీస్తూ మిక్సీలో వేశానంట నేను. ఎవరికైనా ఇంత కష్టపడితే అలా అంటుంటే ఎంత బాధేస్తుంది చెప్పండి. అదేం ఆలోచించడు. నేను రెడీ చేసుకున్న బ్యాటర్లో నేను ఒక చిన్న మిస్టేక్ అయితే చేశాను, అది మీకు చెప్పాలి. ఏంటంటే పెరుగుని యాడ్ చేశాను బ్యాటర్లో. అప్పుడు నేను వాటర్ కూడా యాడ్ చేయాలి, బట్ కానీ నేను అది మర్చిపోయాను. సో నాకు కొంచెం గట్టిగా వచ్చింది ఇడ్లీ. మీరు పెరుగుని యాడ్ చేసుకుంటే రవ్వ ఎక్కువగా వేస్తేనే పెరుగు యాడ్ చేయాలి, లేకపోతే అవసరం లేదు. అలా యాడ్ చేస్తే కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోండి. బ్యాటర్ కొంచెం ఇడ్లీ బ్యాటర్ లాగా వచ్చేలా చూసుకోండి, అప్పుడు సాఫ్ట్గా ఉంటుంది బాగా. సో ఈ మిస్టేక్ మీరు చేయకండి.
ఏదో మిక్సీ జార్ చూపి, మిక్సీ జార్ చూపి ప్రమి. ప్రమి ఇంత సాఫ్ట్గా వచ్చింది చేత్తో రుబ్బుతానే.
డ్రామా చేయి.
మా పిల్లలిద్దరూ బయటకు వెళ్ళి ఆడుకుంటున్నారు. సో హ్యాపీ పీస్ఫుల్గా ఉంటుంది. వాళ్ళు అలా ఎంజాయ్ చేస్తారు. వాళ్ళని కొంచెం అలా వదిలేస్తూ ఉంటామన్నమాట. అలా అని కంప్లీట్గా అబ్జర్వ్ చేయకుండా అయితే వదిలేయము. అది కూడా ఇవ్వాలి, మనం లేకుండా వాళ్ళు ఆడుకోవడం కూడా నేర్పాలి. అప్పుడు మన మీద డిపెండ్ అవుతూ ఉండరు, కొంచెం మనకు కూడా స్ట్రెస్ రిలీఫ్ అవుతుంది. చూసారు కదా, బ్యాటర్ కొంచెం గట్టిగా ఉంది. నేను వాటర్ యాడ్ చేస్తుంటే ఇంకా బాగుండేది. ఇప్పుడు బాగుంది, బట్ ఇంకా బాగుండేది. సో మీరు మాత్రం కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. లేదు పొడి పొడిగా కూడా చేసుకుంటారు. అదే మీ దగ్గర బనానా లీఫ్ అవైలబుల్గా ఉంటే ఆ బనానా లీఫ్ని బుట్టలాగా టూత్ పిన్తో రెడీ చేసేసుకొని అందులో ఎక్కువగా గ్రేటెడ్ కుకుంబర్ అండ్ తక్కువగా రవ్వని యాడ్ చేసేసి ఆ బుట్టల్లో ఇడ్లీలు చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. మీకు అవి అవైలబుల్గా ఉంటే అలా కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. సో నా ఇడ్లీ అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు తీసేస్తున్నాను. జస్ట్ కొంచెం గట్టిగా వచ్చాయి, బట్ కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయన్నమాట. సో తప్పకుండా ట్రై చేసి చూడండి. Thanks for watching. Skip చేయకుండా వీడియోని కొంచెం చూడొచ్చు కదా ప్లీజ్. చూసిన వాళ్ళు కొంచెం కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి అబ్బా ప్లీజ్. అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching. Videos నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మీ ఒక్క షేర్ నాకు చాలా వాల్యూనిస్తుంది. సో ప్లీజ్ మీ బిజీ టైంలోంచి ఫ్యూ టైమ్స్ని మాకు ఇచ్చి కొంచెం నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్.
ఆమె కావాలా? మంట, నువ్వు తినలేవు.
ఎలా ఉంది?
బాగుందా?
Mummy, mummy, yummy.